Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము మురమురాల లడ్డు చేసుకుందామండి. కొన్ని చోట్ల వీటిని మురమురాలు అంటారు, కొన్ని చోట్ల బొరుగులు అంటారండి. మేమైతే బొరుగులు అంటాము. బొరుగుల లడ్డు చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. ఇవి స్నాక్స్ రెసిపీ అండి. ఒకసారి చే చేసుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. స్టోర్ చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము మురమురాలు తీసుకుందామండి. అదే బొరుగుల్ని తీసేసుకుందాము. ఈ విధంగా ఉప్పు బొరుగులు కాకుండా మామూలు బొరుగులు ఉగ్గాని చేసుకుంటాం కదండి, అవి తీసుకుందాము. అలాగే బెల్లం తురుము కూడా తీసేసుకుందామండి ఒక కప్పు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి కొంచెం మందపాటి ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము బెల్లం వేసేసుకుందాము. ఒక హాఫ్ గ్లాస్ కంటే తక్కువగా వాటర్ వేసేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగే విధంగా కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోవాలండి, ఎక్కడ ఉంటలు లేకుండా. ఈ విధంగా చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. మెజర్మెంట్ అయితే ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల వరకు బొరుగులు తీసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనము పాకు రావాలండి. మనకు ముదురు పాకే రావాలి, కొంచెము ఉంటలు చేసుకోవాలి కాబట్టి మనకు ఇప్పుడు ఒక కప్పులేకి వాటర్ తీసేసుకొని ఇప్పుడు మనము చూసుకుందాము పాకు వచ్చిందేమని. చూడండి, ఈ విధంగా దగ్గరగా ఉంటలాగా వస్తుంది, మనకు పాకు వచ్చినట్టేనండి. ఇప్పుడు మనము బొరుగులు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి ఈ విధంగా బొరుగులు వేసేసుకునేసి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఉంటలు చేసేసుకుందామండి. ఇది వేడిగా ఉన్నట్టే ఉంటలు చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చేయి కద్దుకుంటూ ఈ విధంగా ఉంటలు పట్టేసుకోవాలండి. చల్లారినాదంటే మళ్ళీ ఉంటలు రావు కాబట్టి ఫాస్ట్గానే చేసేసుకోవాలి. ఇంకా ఇద్దరున్నారనుకోండి, త్వర త్వరగా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. నేనైతే నేను మా అత్తమ్మ ఇద్దరూ కలిసి చేసాము కాబట్టి త్వరగా చేసేసుకున్నామండి. చల్లారినాయంటే మళ్ళీ విడివిడిగా అయిపోతుంది, ఉంటలు రావు కాబట్టి ఫాస్ట్గా చేసేసుకోవాలి ఈ విధంగా ఉంటలు. అంతే అండి, బొరుగులు ఉంటలు చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో ఈజీగా బొరుగులు లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.